నమస్కారం, welcome back to our channel. యాసంగి సీజన్కి సంబంధించి ఈ యొక్క పెండింగ్ నిధులకు సంబంధించి అయితే మీకు చాలా డీటెయిల్గా వచ్చేసి అయితే ప్రతి ఒక్కరికైతే చాలా పద్ధతిగా కానివ్వచ్చు. అలాగే ఈ యొక్క ఏదైతే ఉందో డాటాకు సంబంధించి 4 ఎకరాల వరకు సంబంధించి చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడ్డాయి. ఈ మిగతా 10 ఎకరాల వారికి ఏ రోజున డబ్బులు పడుతున్నాయి, అసలు ప్రభుత్వం అనేది ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి వేయబోతుందా లేదా అనేది కూడా మీకు చాలా పద్ధతిగా చక్కగా అయితే వివరించడం అయితే జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు ఈ యొక్క రాష్ట్రంలో వచ్చేసి అయితే త్వరలో చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి పెండింగ్ నిధులపై అయితే రైతుల డిమాండ్ అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రభుత్వం అనేది వానాకాలం సీజన్కి సంబంధించి ఈ యొక్క 9 రోజులలోనే వచ్చేసి అయితే డబ్బులు అనేవి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి అయితే పడినట్లయితే తెలుస్తుంది. రైతులు కూడా చూసుకున్నట్టయితే మనకు చాలామంది అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క కేవలం 4 ఎకరాల వరకే యాసంగి డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్న. ఈ మిగతా రైతు సోదరులు అనేవి మేము రైతులం కాదా, లేదా మేము సాగు చేస్తలేరా, కేవలం 4 ఎకరాల వరకు వేస్తే ప్రభుత్వంపై అయితే ఈ యొక్క విమర్శలు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూసుకున్న నేపథ్యంలో వచ్చేసి మనం మొన్న చూసుకున్నట్టయితే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎలాగో ఇప్పుడు 10 ఎకరాల వరకు కానివ్వచ్చు, 12 ఎకరాలు కానివ్వచ్చు, 16 ఎకరాల వరకు కూడా ఈ యొక్క వానాకాలం డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. ఈ యాసంగి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే కేవలం 4 ఎకరాల వరకే జనవరి 26వ తారీఖు నుంచి చూసుకున్నట్టయితే ఇగ వేస్తాం అగ వేస్తాం. ఇక యాసంగి సీజన్కి సంబంధించి కూడా రైతులకు చూసుకున్నట్టయితే ఈ యొక్క బకాయిలు అయితే ఎప్పుడు చెల్లింపులపై అయితే మనకి ఎలాంటి స్పష్టత కూడా రావట్లేదు అన్నమాట. సో వచ్చినట్లయితే ప్రతి ఒక్కరికైతే ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. త్వరలో చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వచ్చేసి మనకు అప్పట్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి నిధులు బకాయిలు ఏవైతే ఇప్పుడు మన 4 ఎకరాల వరకు అయితే నిలిపి అంటే వేశారన్నమాట. ఈ యొక్క 4 ఎకరాల వరకు వేసి ఆ తర్వాత చూసుకున్నట్టయితే 4 నుండి పైన ఉన్న రైతులందరికీ కూడా ఏ రోజున డబ్బులు అనేది పడుతున్నాయి అనే దానిపై కూడా మనకి ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు, ఎలాంటి అఫీషియల్ తేదీలు కూడా కానివ్వచ్చు, ఎలాంటి ప్రకటనలు కూడా చేయట్లేదు అనమాట. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి మరి వేస్తారా, మరి వెయ్యాలి కదా రైతులకైతే. ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రభుత్వం అప్పు ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే వేశారు. మిగతా రైతులందరూ కూడా ఈ యొక్క డిమాండ్ వచ్చేసి 10 ఎకరాల వరకు అయితే వేస్తే డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి ప్రకటన కూడా రావట్లేదు అన్నమాట. సో యాసంగి సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా ప్రతి ఒక్కరైతే మీకు ఎంతవరకు డబ్బులు అనేవి పడ్డాయి, అలాగే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి కూడా డబ్బులు అనేవి పడ్డాయా, ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో వచ్చేసి మీ యొక్క అభిప్రాయం కూడా అందరు కూడా తెలుపగలరన్నమాట.
ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు కానీ అందరూ అయితే గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేసుకోండి మిత్రమా. యాసంగి సీజన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీ యొక్క పెండింగ్ నిధులు అన్నమాట బకాయిలు వచ్చేసి అయితే ప్రభుత్వం నుంచి మీకైతే ఈ యొక్క రుణం అయితే ఉండడం అయితే జరిగింది. సో డబ్బులకు సంబంధించి కూడా మరి ఎప్పుడు చెల్లింపు చేస్తారో, మరి ఈ యొక్క త్వరలో చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. మరి ఇదంతా గందరగోళంగా ఉన్నదన్నమాట. ప్రభుత్వం చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్ మొత్తం వేసింది. ఎలాగో చూసుకున్నట్టయితే ఈ మిగతా రైతు సోదరుల ఖాతాలోకి ఏ రోజున డబ్బులు అనేవి పడతాయి కూడా మనకి ఎలాంటి ప్రకటనలు కూడా రావట్లేదు. సో ప్రతి ఒక్కరికైతే త్వరలో చూసుకున్నట్టయితే అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. మీ అందరికీ కూడా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అయ్యిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. చాలామంది రైతు సోదరులు అయితే చెప్పడం జరిగింది, ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో యాసంగి సీజన్కి సంబంధించి ఇంకా మాకు డబ్బులు అనేవి పడలేదు, ఏ రోజున ఖాతాలో డబ్బులు అనేవి పడబోతున్నాయి అని అయితే రైతు సోదరులు అయితే అభిప్రాయం అయితే చాలామంది అయితే ప్రభుత్వం నుంచి అయితే డిమాండ్ అయితే కోరుకుంటున్నారన్నమాట. సో మీ అందరికీ కూడా అతి త్వరలో చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఒక లేటెస్ట్ న్యూస్ అయితే మళ్ళీ కలుస్తాను అనమాట. సో మళ్ళీ కలుసుకుందాం గైస్.